అందరికీ నమస్కారం అండి. మనము Pujalu చేసేటప్పుడు వారంలో ప్రతిరోజు కూడా ఒక్కొక్క దేవుడికి ప్రత్యేకమైన Pujalu చేస్తాము. సోమవారం రోజు శివుడికి, మంగళవారం రోజు ఆంజనేయ స్వామికి, బుధవారము విఘ్నేశ్వరుడికి, గురువారము విష్ణుమూర్తికి, సాయిబాబాకు, శుక్రవారము లక్ష్మీదేవికి, శనివారము వెంకటేశ్వర స్వామికి, ఆదివారం నాడైతే సూర్యభగవానుని ఆరాధిస్తాము. అయితే మనము బుధవారం రోజు వినాయకుడిని పూజించేటప్పుడు కొన్ని పొరపాట్లను అసలు చేయకూడదు. బుధవారం రోజు ఈ పొరపాటు కనుక చేసినట్లయితే అనేక కష్టాల పాలు కావడం జరుగుతుంది. బుధవారం రోజు వినాయకుడిని ఎలా పూజించాలి, అలాగే బుధవారం రోజు ఏ పనులు చేయకూడదు మొదలైన అనేక విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. బుధవారం రోజు తెలియక కొన్ని పనులు కనుక చేసినట్లయితే అవి జీవితం పైన చెడు ప్రభావాన్ని కలిగిస్తాయి. బుధవారము బుధుని రోజు కావడంతో ఈ రోజున కొన్ని పనులు చేసినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. బుధవారం రోజు ఎవరికైనా డబ్బు అప్పుగా ఇవ్వటం కానీ, ఎవరి దగ్గర నుంచైనా డబ్బు అప్పుగా తీసుకోవటం కానీ చేయకూడదు. బుధవారము ఇలా డబ్బుకు సంబంధించిన లావాదేవీలు చేస్తే చాలా ఆర్థిక ఇబ్బందులు ఏర్పడతాయి. బుధవారం రోజు తమలపాకులు అస్సలు కొనకూడదు. బుధవారం రోజు చెడు మాటలను ఉపయోగించి ఎవరినైనా తిట్టడము, ఎవరితోటైనా గొడవలు పడటము మొదలైన పనులు అసలు చేయకూడదు. ఇలా గనక చేసినట్లయితే జాతకంలో బుధగ్రహము బలహీనమవుతుంది. అందువలన మీరు అనేక కష్టాలు ఎదుర్కోవటం జరుగుతుంది. బుధవారం రోజు మర్చిపోయి కూడా మద్యము, మాంసాన్ని తీసుకోకూడదు. ఈ రోజు కనుక వీటిని తీసుకున్నట్లయితే కోపము లాంటి చెడ్డ గుణాలు పెరుగుతాయి. బుధవారము ఈ వ్యాపారంలో ఎలాంటి పెట్టుబడులు పెట్టకూడదు. అలా గనక వ్యాపారంలో పెట్టుబడులు పెట్టినట్లయితే అది నష్టానికి దారితీస్తుంది. బుధవారం రోజు ఏదైనా వ్యాపారంలో పెట్టుబడి పెట్టడానికి దూరంగా ఉండాలి. శుక్రవారము వ్యాపారంలో పెట్టుబడి పెట్టినట్లయితే మంచి లాభాలు వస్తాయి. బుధవారం రోజు పడమర వైపు ప్రయాణం చేయకూడదు. భర్త దీర్ఘాయుషులో ఉండటానికి వివాహిత స్త్రీలు బుధవారం రోజు నల్లని వస్త్రాలు ధరించకూడదు. అలాగే నల్లని ఆభరణాలు కూడా ధరించకూడదు. బుధవారము ఆకుపచ్చని దుస్తులు ధరిస్తే చాలా మంచిది. భార్యాభర్తలు ఇద్దరూ కూడా బుధవారం రోజు నలుపు రంగు దుస్తులు ధరించకూడదు. అలా గనక ధరిస్తే భార్యాభర్తల మధ్య ఖచ్చితంగా కలహాలు ఏర్పడతాయి. బుధవారము గణపతికి చాలా ఇష్టమైన రోజు. ఈరోజు వినాయకుడిని భక్తి శ్రద్ధలతో పూజించినట్లయితే జాతకంలో ఉన్న బుధగ్రహ దోషాలు తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే బుధవారం రోజు గణేశుడికి ఇరవై ఒక్క జాపత్రి సమర్పించాలి. ఇలా చేసినట్లయితే ఆర్థిక సంక్షోభము పూర్తిగా తొలగిపోతుంది. బుధవారము ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని జపించాలి. ఈ మంత్రం కనుక జపించినట్లయితే వృత్తి వ్యాపారాలలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయి. బుధవారం రోజు పదకొండు గరికలు తీసుకొని వాటికి పసుపు రాసి వీటిని పసుపు రంగు వస్త్రంలో పెట్టి వినాయకుడి ముందు ఉంచాలి. తరువాత ఈ వస్త్రాన్ని భద్రంగా తీసుకెళ్లి ఇంట్లో మనం డబ్బు పెట్టుకునే బీరువాలో ఉంచాలి. దీని వలన ఇంట్లో డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు. వినాయకుడికి పసుపు అంటే చాలా ఇష్టం కాబట్టి బుధవారం పూజ చేసేటప్పుడు గణేశుడికి పసుపు పువ్వులు సమర్పించాలి.
ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు బుధవారం రోజు ఒక తెల్లటి వస్త్రాన్ని తీసుకుని అందులో కొద్దిగా కుంకుమ, కొన్ని పువ్వులు వేసి మూటగట్టాలి. ఈ మూటను వినాయకుడి ఫోటో దగ్గర ఉంచి పూజ చేసిన తరువాత ఆ మూటను డబ్బు పెట్టుకునే బీరువాలో పెట్టుకోవాలి. ఇలా గనక చేస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. వినాయకుని యొక్క ఆశీస్సులు ఎప్పుడూ మీ మీద ఉంటాయి. బుధవారము సూర్యోదయానికి ముందు రెండు చెంచాల పెసలు తీసుకొని కోరికను గణేశుడికి చెప్పి ఆ పెసలను ప్రవహించే నీటిలో వదలాలి. దీని వలన ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ప్రతి బుధవారము పాలతో చేసిన పదార్థాలను లక్ష్మీదేవికి నైవేద్యంగా పెడితే మంచిది. దీనివల్ల రుణబాధలు తీరిపోతాయి. గణపతికి గరిక అంటే చాలా ఇష్టము. గరికను సమర్పించటం వల్ల కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. కనీసము ఇరవై ఒక్క గరికలు గణపతికి సమర్పించాలి. ఇలా ఐదు బుధవారాలు కనుక గరికలను వినాయకుడికి సమర్పించి పూజ చేసినట్లయితే తప్పకుండా కోరిన కోరికలు నెరవేరుతాయి. బుధవారం రోజున గణేశుడి ఫోటోకు కుంకుమ బొట్టు పెట్టి గణేశుడికి పూజ చేసిన తరువాత ఆ కుంకుమను నుదుట పెట్టుకోవాలి. ఇలా చేస్తే గణపతి యొక్క అనుగ్రహంతో సుఖ సంతోషాలు కలుగుతాయి. బుధవారము ఉపవాసం ఉన్నట్లయితే వ్యాపార ఉద్యోగాలలో ఏర్పడిన ఆటంకాలన్నీ తొలగిపోతాయి. బుధవారము గణేష్ రుద్రాక్షను ధరించటం చాలా మంచిది. బుధవారం రోజు ఎవరైనా పేదవారికి పెసలు దానం చేస్తే చాలా మంచిది. ఈరోజు పెసరపప్పు తింటే గనక చాలా మంచిది. ఇలా చేయటం వల్ల బుధుని యొక్క స్థానం బలపడుతుంది. బుధవారము ఓం హ్రీం క్లీం చాముండాయ విచార అనే మంత్రాన్ని జపించినట్లయితే కష్టాలన్నీ తొలగిపోతాయి. రుణాల నుంచి విముక్తి పొందాలంటే బుధవారము గణేష్ స్తోత్రాన్ని పఠించాలి. గణేష్ స్తోత్రాన్ని పఠించినట్లయితే జీవితంలోని అన్ని సమస్యలు తొలగిపోతాయి. బుధవారము కమలా పండ్లను దేవుడికి నైవేద్యంగా సమర్పించి పూజ చేసినట్లయితే చాలా కాలం పెండింగ్లో ఉన్న పనులన్నీ త్వరగా నెరవేరుతాయి. చేపట్టిన అన్ని పనుల్లో కూడా విజయం లభిస్తుంది. బుధవారం పూట ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తే ఆర్థికాభివృద్ధి బాగా జరుగుతుంది. బుధవారము ఆకుపచ్చని బట్టలు ధరించినట్లయితే జాతకంలో బుధగ్రహము శుభ ఫలితాలను ఇవ్వటం జరుగుతుంది. బుధవారము పేదలకు పచ్చి కూరగాయలు, పప్పులు దానం చేయాలి. పచ్చటి వస్తువులను దానం చేసినట్లయితే డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ తీరిపోతాయి. బుధవారం రోజు ఆవుకు పచ్చిగడ్డి తినిపించినట్లయితే ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహంతో సకల సంపదలు కలుగుతాయి. మూడు బుధవారాలు బుధుడిని పూజించినట్లయితే సంపద, సంతోషము కలుగుతాయి. దాన ధర్మాలు చేసినట్లయితే అనేక శుభ ఫలితాలు వస్తాయి. బుధవారం రోజు గణేశుడితో పాటు విష్ణువుని కూడా పూజించినట్లయితే చేపట్టే పనుల్లో పురోగతి కనిపిస్తుంది. బుధవారము ఆహారం తీసుకునే ముందు కొన్ని తులసి ఆకులను నీటితో తీసుకోవాలి. ఇలా చేస్తే జాతకంలో ఉన్న శని దోషాలు తొలగిపోతాయి. బుధవారము గణేశుడి ఆలయానికి వెళ్ళి బొజ్జగణపయ్యకు కొంచెం బెల్లము నైవేద్యంగా పెట్టాలి. దీంతో గణేశుడితో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా మీపైన ఉంటుంది. ఇంట్లో ఎప్పుడూ డబ్బుకు ధాన్యానికి కొరత ఉండదు.
బుధవారం రోజు గణేశుడికి మోదకాన్ని కూడా సమర్పించాలి. వినాయకుడిని పూజ చేసేటప్పుడు తులసి దళాలను మాత్రము అస్సలు సమర్పించకూడదు. వినాయకుడికి పూజ చేసేటప్పుడు గరికలను సమర్పించి బెల్లాన్ని నైవేద్యంగా పెట్టి వినాయకుడి ముందు గుంజిళ్ళు గనక తీసినట్లయితే కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.